ప్రత్తిపాడు మండలంలో టీచర్ MLC గోపి మూర్తి కృతజ్ఞత పర్యటనలో భాగంగా ప్రత్తిపాడు మండలంలో 11 ZPHS స్కూల్స్ అన్నిటినీ పరీక్షించి ఉపాధ్యాయుని సమస్యలు, విద్యారంగంలో ఉన్న సమస్యలు, పాఠశాల మౌలిక వసతుల గురించి తెలుసుకున్నారు. ఇక ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరియు ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిల గురించి PRC, building డిఏలు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆఫ్రిక్ అయిన ఉన్నత తక్షణం మౌలిక వసతుల డిమాండ్ చేయడం జరిగింది. ఇక వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాఠశాల యొక్క సమస్యల గురించి తెలియచేయడం జరిగింది. ఈ పర్యటనలో యూటీఎఫ్ ప్రత్తిపాడు మండలం శాఖ పాల్గొనడం జరిగింది. అధ్యక్షులు కోడి శ్రీనివాసరావు, జనరల్ సెక్రటరీ దొడ్డిపట్ల రాజబాబు, కుటుంబ సంక్షేమ director RDL Eswarudu, UTF senior comrade G Prasad Babu మరియు స్వామి కుమార్ పాల్గొనడం జరిగింది.
ఉద్యమ అవసరాలు నువ్వు నిలబడాలి తప్పదు, శాసనమండలిలో వర్కింగ్ క్లాసెస్ యొక్క వాయిస్ క్రమేపీ తగ్గిపోతా ఉంది, నిలబడవలసిందని చెప్పి ఆదేశించారు. నాకు ఆస్తులు వ్యాపారాలు ఏమీ లేవు, నాకు రెండే రెండు పనులు, స్కూల్లో పాఠాలు చెప్పడం, బయట పోరాటం చేయటం. ఆ విధంగా ఉద్యమాలతో మమేకమైనటువంటి నేను ఉద్యమ అవసరాలు ఇచ్చే నాయకత్వం అడిగినప్పుడు అంగీకరించకపోతే ఉద్యమానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతానని చెప్పి అయిష్టంగానే అంగీకరించాను. ఆర్థిక బకాయిలకు సంబంధించిన అంశాలు కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఇటు మన వృత్తిపరమైనటువంటి పాఠశాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, మన ఆర్థికపరమైన సమస్యలే కాదు, కార్మికులకు సంబంధించిన సమస్యలు, కౌలు రైతులకు సంబంధించిన సమస్యలు, పోలవరం నిర్వాసితులకు సంబంధించిన సమస్యలు. మన శాసనమండలిలో ఒక దుర్మార్గమైనటువంటి బిల్లు 8 గంటల పని విధానం తీసుకొచ్చారు. కార్మికుల యొక్క 8 గంటల పని విధానాన్ని సవరిస్తూ 10 గంటలు చేయాలి. ఆ మాట వస్తే కంపెనీ యొక్క ఇన్స్పెక్టర్ అంగీకరిస్తే 13 గంటల పని చేయాలన్నట్టు. రెండవ పాయింట్ ఏంటంటే మహిళలకి రాత్రి పని చేసే వెసులుబాటు కల్పిస్తూ బిల్లు తీసుకొస్తే ఆ బిల్లుకి వ్యతిరేకంగా మాట్లాడి ఆ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేసినటువంటి ఏకైక MLC, వ్యతిరేకంగా ఓటేసాం. శాసనమండలిలో పనికి ఇదేదైతే 1889 నుంచి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాటం చేసి 15 గంటల పని 13 గంటల పని నుంచి తగ్గించుకుంటూ తన ప్రాణాలకు సహితం అర్పించి 8 గంటల పని విధానాన్ని తీసుకొస్తే, ఈ రోజున ఒక సాఫ్ట్వేర్ అధినేత, ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి ప్రెస్ మీట్ పెట్టి ఈ దేశంలో కార్మికులు 13 గంటల పని చేయాలని చెప్పి ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడితే, అటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల యొక్క యజమానులకు అనుకూలంగానో లేదా పెట్టుబడిదారులకు అనుకూలంగా బిల్లు తీసుకొస్తారా, లేదంటే మీకోసం ఎండలో నిలబడి మీకు ఓటేసినటువంటి కార్మికుడికి అనుకూలమైన బిల్లు తీసుకొస్తారని చెప్పి సమానత్వం కాదు అని చెప్పి చాలా నిక్కచ్చిగా మాట్లాడారు. మనం మాట్లాడిన తర్వాత మనం మాట్లాడిన బేస్గా తీసుకుని బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఓటింగ్ వచ్చే టైంకి వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. వాకౌట్ చేసి వెళ్ళిపోతే నిలబడి మహిళలకి రాత్రిపూట పని వద్దు, 8 గంటల పని ముద్దని చెప్పి ప్లకార్డ్ పట్టుకుని ఓటింగ్ సమయంలో పోడియం దగ్గర నిలబడి ఈ బిల్లుకి నేను వ్యతిరేకంగా ఓటేస్తాను పీడిఎఫ్ MLC అని చెప్పి బల్లగుద్ది మరి అక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి. నెక్స్ట్ డే బొత్స సత్యనారాయణ గారు అన్నారు, ఏది మీరు బాగా మాట్లాడావు కానీ మేము వాకౌట్ చేస్తే నువ్వు రాలేదన్నారు. మీరు వాకౌట్ చేసి ఆ బిల్లు ఆమోదం పొందడానికి ప్రయత్నం చేశారు, నేను లోపల నుండి ఓడించడానికి ప్రయత్నం చేశానని చెప్పి మాట్లాడారు. ఆ విధంగా అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మా అధిష్టానం నుంచి మాకున్నటువంటి డైరెక్షన్ ఏంటంటే లోపల దెబ్బలాడాలా పోట్లాడాలా కానీ ఏ బిల్లు ఆగకూడదని చెప్పి మా అధిష్టానం యొక్క డైరెక్షన్ అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పారు.
ఎందుకంటే శాసనసభలో ఎమ్మెల్యేలు అందరూ కూడా కూటమి ఎమ్మెల్యేలే, అవును కదా? వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్ళట్లా. కానీ శాసన మండలం డిఫరెంట్. 58కి 38 వైసీపీ, మిగిలింది నేను ఒక్కడే, మన శ్రీనివాస నాయుడు గారు ఓ ఇద్దరు తీసేయగా మిగిలినంతా కూడా కూటమి ఎమ్మెల్సీ, కూటమి ఎమ్మెల్సీ. మరి కూటమి పెట్టినటువంటి బిల్లుల్ని వైసీపీ ఓడించాలి కదా, ఓడించాలా లేదా?
ఓడించాలి.
కానీ